హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Karnataka lo Andhra Ruchulu అండి. చూస్తే అర్థమైపోయింది కదా, చామదుంపలు. ఈరోజు మన రెసిపీ ఏంటంటే చామదుంపలు. స్పెషల్ ఏంటంటే చిన్న ఉల్లిపాయలు. ఈ చిన్న ఉల్లిపాయలతో మనం ఈ కోసుకోట్ల ఇలానే వేసేసుకుంటున్నాం. ఇలా ఈ చిన్న ఉల్లిపాయలతో చామదుంపల పులుసు ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి తినారంటే మళ్ళీ మళ్ళీ కొంచెం కష్టమైనా ఒలుచుకోవటం మీరు అలానే చేసుకుంటారు. చూపిస్తాను రండి, చూపిస్తా చెప్తాను ఏమేం కావాలో. ఓకేనా మీకు? రండి. ఫస్ట్ ఆయిల్ పెట్టేసుకున్నామండి. తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. నేను వేస్తా చెప్తాను, ముందుగా చెప్పట్లేదు. కొంచెం వెనక్కి పెట్టుకోమ్మా, ఆవాలు పేలుతుంటాయి. వేస్తా చెప్తాను. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండి. కొంచెం ఇంగువ బాగుంటుంది. అలాగే కొంచెం మెంతిపిండి అండి. మెంతిపిండి వేయించుకొని దంచుకుంటాం కదా, అది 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 కొంచెం పులుసు కదండి. పులుసులోకి ఇలా మెంతిపిండి వేసుకున్న, మెంతులు వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఇవి వేసేసుకుంటాం. కరివేపాకు, కాయలు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అనేది క్వాంటిటీ మన ఇష్టం అండి. పులుసులోకి బాగుంటాయి కాబట్టి అది మన ఇష్టం వేసుకునేది. కాకపోతే తీపి వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు, అలాగే టమాటో, టమాటాలు రెండు. ఇవి కూడా మా చెట్టు వేరండి, ఇవి కూడా మా చెట్టుయే. ఇవి తొందరగా మగ్గటానికి మనం ఫస్ట్ దీనిలో కొంచెం పసుపు వేసేసుకుందాం. పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఇవి అసలు తొందరగానే మగ్గుతాయి, ఇంకా తొందరగా మగ్గుతాయి అన్నమాట. సరిపోయేంత కల్లుప్పు. పులుసులు కూరల్లోకి ఈగుల్లోకి నేను కల్లుప్పే వాడతాను. ఒక్క ఫ్రైకే సాల్ట్ యూస్ చేస్తాను. పప్పులు, సాంబార్లు ఇలా వీటన్నిటికీ కల్లుప్పే, ఇదే మంచిది కూడా. ఓకే, ఇది కొంచెం మగ్గాక మళ్ళీ చూపిస్తానండి. ఇదిగో చూసారా, చక్కగా మగ్గిపోయినాయి. ఇంకా కొంచెం మగ్గాలి. అది ఈలోపు మనం మిగతా అది చేసేలోపు ఇవన్నీ కూడా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు చామదుంపలు వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలపెట్టేసేసుకొని దీనిలో మనం చిల్లీ పౌడర్ కారం వేసేసుకుందామండి. సాంబార్ కారం, అదే మసాలా కారం. చాలు, మా కారం చాలా గట్టిగా ఉంటుందండి, కారం ఎక్కువ సరిపోతుంది. ఇదిగోండి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో పులుసు పిండి వేసేసుకుందాం. వేడి నీళ్ళు కదా, ఈ నీళ్ళు ఉంచేసి చన్నీళ్ళు పోసాక అప్పుడు పిసుకుతా, లేకపోతే చేయి మండిపోద్ది. నేను మొత్తం పులుసు ఇదిగోండి పులుసు పిండి పోసేసాం కదా. ఇలాంటి టైంలోనే ఉప్పు కారం పులుపు అన్నీ చెక్ చేసుకోండి. నాకు సరిపోతాయి, నేను కరెక్ట్గానే వేసాను. కొంచెం కొత్తిమీర వేసేద్దాము, మిగతా కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం. ఇక ఇది మరిగాక మనం దించేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి చూసారా, అయిపోయింది, ఎంత చక్కగా అయిపోయింది. ఇప్పుడు దీనిలో నేను వేసేది అసలుది చూపిస్తాను. ఎక్సలెంట్ టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ముద్దపప్పు ఉంది కదా, ముద్దపప్పు ఉడికి పట్టిన నీళ్ళైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఒక స్పూన్ గరిట ముద్దపప్పు ఇది ఇది వేసి కలుపు ఇలాగా తింటే ఉంటుంది. మనం పళ్ళల్లో వేసుకొని తినచ్చుగా అంటారేమో, కాదు, కూరలోనే కలపాలి. పళ్ళల్లో వేసుకొని తినేవాళ్ళు తినండి, కానీ కూరలో కలుపుతుంటేనే సూపర్ ఉంటుంది. చిన్న ఉల్లిపాయలు చామదుంపల పప్పు పులుసు అనమాట ఇది. వేరే వేరే బౌల్లోకి తీసి చూపిస్తాను మీకు, ఓకే అండి. ఇదిగోండి మనం చేసుకున్న చామదుంప చిన్న ఉల్లిపాయలు చామదుంపల పప్పు పులుసు సూపర్గా ఉందండి. టేస్ట్ కూడా అద్దరిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకేనా అండి, బాయ్ అండి.